హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్. మనం కనుక చూసుకున్నట్లయితే లాస్ట్ డోస్ వచ్చేసి మనము లాస్ట్ 2 డోసెస్లో ఒకటి ట్రాజెంటా స్ప్రే చేసాము. ఆ తర్వాత నల్లి నల్ల తామర కంట్రోల్ అయింది. ఆ తర్వాత ఇంకా ఏదో కాస్త అక్కడక్కడ ఎర్రనల్లి సమస్య కనుక ఉంటే అది క్లీన్ అవ్వాలి. దాంతోపాటు ఈ నల్లి నల్ల తామరకి ఏదైతే మనకు కొనలు మాడుతూ ఉన్నాయో ఆ మాడుతూ ఉన్న దాన్ని క్లీన్ చేయాలి, తోట ఇస్త్రీ చేసినట్టు రావాలి అని చెప్పేసి మనము లాస్ట్ డోస్ ఏదైతే ఉందో 5G Alexa and 5G Alexa plus spray చేసుకోవడం జరిగింది. ఇది స్ప్రే చేసిన కరెక్ట్ వారం తర్వాత నేను మిరప పంటలో వచ్చాను. నల్లి నల్ల తామర కంట్రోల్ అయిపోయిన తర్వాత ప్రజెంట్ రిజల్ట్ ఎలా ఉందనేది ఖచ్చితంగా నేను మీకు దగ్గరుండి చూపిస్తానండి. మీరు ఒకసారి గమనించవచ్చు. ప్రజెంట్ మనం గమనించినట్లయితే ఒకసారి ఈ Alexa 5G and 5G Alexa, 5G Alexa plus spray చేశాము. ఇది స్ప్రే చేసి కూడా కరెక్ట్ మనకి ఒక వారం రోజులు అవుతా ఉంది. అప్పుడు నల్లి నల్ల తామర వచ్చి మొత్తం కొనలు మాడిపోయి ఉన్నటువంటి సిచ్యువేషను. అక్కడ నుంచి మీరు గమనించినట్లయితే మనకి గ్రోతింగ్ ఎంత నీట్గా చిగుర్లు వస్తూ ఉన్నాయో ఒకసారి గమనించవచ్చు. ఎక్కడ కొనలు మాడడం లేదు, నల్లి నల్ల తామర ఎఫెక్ట్ లేదు, అలాగే చాలా నీట్గా వస్తూ ఉంది, ఇస్త్రీ చేసినట్టు వస్తూ ఉంది. సో చెప్తా ఉన్నాను, ఈ టైంలో ఎవరికైనా నల్లి నల్ల తామర ఎటాక్ ఉంటే మాత్రం 100కి 100% మీరు ఈ ఏదైతే ఉందో ట్రాజెంటా స్ప్రే చేసుకోండి. ఆ ట్రాజెంటా స్ప్రే చేసిన ఇమీడియట్గా 5-6 డేస్లో Alexa 5G, 5G Alexa plus ఈ రెండు కనుక మీరు స్ప్రే చేసుకోగలిగితే ఖచ్చితంగా 100కి 100% అండి, అందులో డౌటే లేదు. తోట ఇలా నీట్గా గ్రీనిష్గా వస్తూ ఉంటుంది. ఏదైతే మీ కొనలు మాడిపోయి అంత తోట ఆగమైపోయిందో ఆ సిచ్యువేషన్ నుంచి ఒకసారి ట్రాజెంటా, ఒకసారి 5G Alexa, 5G Alexa plus కనుక పడిపోతే తోట చాలా నీట్గా రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. మీరు గమనించండి ఒకసారి, మనకి సెకండ్ స్టెప్ కూడా కాపు వస్తున్నటువంటి సిచ్యువేషన్ ఒకసారి గమనించండి, చాలా నీట్గా కనబడతా ఉంది. సో అందుకోసం అని చెప్పేసి ఈ టైంలో నల్లి నల్ల తామరని కంట్రోల్లో పెట్టుకొని, నల్లి నల్ల తామర కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే ఫస్ట్ ట్రాజెంటా, ఆ తర్వాత ఒకసారి 5G Alexa, 5G Alexa plus ఈ రెండు స్ప్రే చేసుకోండి. 100కి 100% రిజల్ట్ తీసుకోండి. ఇగో ఇలా వస్తూ ఉంటుంది, అందులో డౌటే లేదు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాను ఇంకో డోసు. ఎందుకంటే ఇప్పుడు మీరు గమనించవచ్చు సెకండ్ స్టెప్ గ్రోత్ అనేది వస్తూ ఉంది. సో దాన్ని కంటిన్యూ చేసుకోవాలి, అలాగే మంచి కాప్ సెట్ చేసుకోవాలని చెప్పేసి ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాను. ట్రాజెంటా స్ప్రే ఇంకో డోస్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా సఫారీ చేస్తాను. ఈ రెండు డోసులు అయిపోయిన తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కంపల్సరీగా మనము ఇంకో వీడియోలో మాట్లాడుకుందామండి. Thank you.